Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా ఎర్రగొండపాలెంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాటిపర్తి చంద్రశేఖర్ నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో భాగంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ శ్రేణులు, అభిమానుల కోలాహలం మధ్య వైసీపీ శ్రేణులు నిర్వహించిన ర్యాలీ జనసంద్రంలా కనిపించింది. ఈ నామినేషన్ కార్యక్రమం ప్రారంభం మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి కొలుకుల సెంటర్ మీదుగా వైఎస్ఆర్ బొమ్మ వద్దకు చేరుకుంది.
అక్కడి నుండి ప్రభుత్వ వైద్యశాల వరకు నామినేషన్ కార్యాలయం వద్దకు చేరుకోగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు జయ జయ ధ్వానాల మధ్యలో నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు, అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి, పార్టీ పరిశీలకులు వెన్న హనుమారెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడుముల శ్రీనివాసరెడ్డి, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను. మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతూ ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.